హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి, అప్పట్లో అయితే మన పచ్చిమిర్చితో కాకుండా ఎండుమిరపకాయలతో చేసేవాళ్ళు అనమాట పచ్చడి. రోట్లో చేస్తే ఇంకా బాగుంటుంది. ఇది అమ్మమ్మలు, నాయనమ్మలు, అమ్మ వాళ్ళు, మేమైతే చిన్నప్పుడు ఎక్కువగా తినేదనమాట. ఇప్పుడైతే మీకు ఫుల్ రెసిపీ చూ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మనం ఒక ఇరవై వరకు మీరు ఎంత కారం తినగలిగితే అంత మిరపకాయలు తీసుకోండి. అన్నీ శుభ్రంగా తూడ్చుకొని మిరపకాయలు తొడిమలు తీసేసి కడాయిలో వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. అంటే మాడిపోకుండా మరీ పచ్చిగా లేకుండా స్మెల్ కూడా వస్తుంది మనకి ఫ్రై అయినప్పుడు. ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. రోట్లో నూరుకునే వాళ్ళైతే ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే మనకి వేగిన జీలకర్ర కూడా మొత్తం అంతా దగ్గరికి అనుకొని దాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకోండి. నేనైతే మిక్సీలో చేస్తున్నాను, రోట్లో అయితే ఇంకా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న జీలకర్ర కూడా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని నేను ముందుగానే హాఫ్ కిలో టమాటో తీసుకొని కట్ చేసి పెట్టాను. నేను బాగానే తీసుకున్నాను మిరపకాయలు, రెండు పిరికిల వరకు తీసుకున్నాను అనమాట. దానికి హాఫ్ కిలో టమాటోలు తీసుకున్నాను, చిన్నగా కట్ చేసుకొని. అలాగే ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు తీసుకొని ఒకసారి వాష్ చేసి కొంచెం వాటర్ వేసి నానబెట్టేసి చింతపండులో కూడా వేసాను. అదే నానబెట్టిన వాటర్తో సహా వేసుకుంటే టమాటాలు మంచిగా మాడిపోకుండా స్లోగా కుక్ అవుతాయి అనమాట. దాంట్లో టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ కూడా వేసాను టమాటాలు ఉడకడానికి. అలాగే మిరపకాయలు కూడా కొంచెం వేసేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసాను మూత పెట్టుకొని. ఇది మరీ పేస్ట్ లాగా అవ్వద్దు అనమాట, మెత్తగా అయిపోవద్దు. పచ్చడి కూడా అలాగే రోట్లో అయితే కరెక్ట్గా వస్తుంది, టమాటా ముక్కలు కొంచెం పీసెస్ లాగా ఉంటాయి. మిక్సీ కాబట్టి ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ చెక్ చేసుకుంటూ చేసుకోవాలి. దీంట్లో నాలుగు ఎల్లు ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకొని, అలాగే ఉడికించి పెట్టుకున్న టమాటో చింతపండు కూడా చల్లార్చుకొని మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, చెప్పాను కదా. అలాగే ఇంతకుముందు టమాటో లేకుండా కూడా మనకి పల్లెటూర్లలో అప్పట్లో చేసేవాళ్ళు అనమాట చింతపండు పచ్చడి అని. ఈ ఎండుమిరపకాయలు ఇలానే మిక్సీ చేసుకున్న తర్వాత చింతపండు నానబెట్టి ఎక్కువ క్వాంటిటీలో అది కూడా వేసి రుబ్బేవాళ్ళు, చాలా బాగుండేది ఆ పచ్చడి కూడా టేస్ట్. చింతపండు పచ్చడి అనేవాళ్ళు అనమాట దాన్ని. చాలా బాగుంటుంది, కావాలంటే ఒకసారి ట్రై చేయండి, లేదంటే వీలుంటే నేనే వీడియో తీసి పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఇలా అయిందనమాట మిక్సీలో. దీన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. తాలింపు అయితే అవసరం లేదు, నేనైతే తాలింపు వేయలేదు, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. తాలింపు లేకుండానే బాగుంటాయి అన్నమాట ఇలాంటివి. యాక్చువల్గా రోట్లో చేస్తే రోటి పచ్చళ్ళకి తాలింపు అవసరం లేదు. ఇలా ఒక బౌల్లో తీసేసుకొని ఇది టిఫిన్లోకైనా రైస్లోకైనా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మా పిల్లలు చూడండి టేస్ట్ చూపి అని అడుగుతున్నారు, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే రైస్ వడ్డించేసుకొని ఇంకొంచెం పచ్చడి నెయ్యి వేసుకొని మా deevena అయితే తినేసింది. ఇది మధ్యాహ్నం లంచ్ టైంలోకి చేశాను అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు మధ్యాహ్నం.
ఇలా కొంచెం రైస్ పెట్టేసుకొని చట్నీ కూడా వేసేసుకొని కొంచెం నెయ్యి వేసి ఇచ్చాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. ఎప్పుడు పచ్చిమిర్చితో కాకుండా ఇలా ఒక్కోసారి ఎండుమిర్చితో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లోనే అల్లం కూడా వేసుకొని మిక్సీ చేసుకున్నామంటే కొంచెం లూజ్గా టిఫిన్స్లో కూడా తినొచ్చు, అల్లం పచ్చడిలాగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో చేయడం వల్ల మన ఛానల్ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఫైనల్గా అయితే కలిపేసి టేస్ట్ చేసాము, చాలా చాలా బాగుందండి. ఇంతవరకు ఎవరు చూడకపోతే టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. కలర్ కూడా చాలా చాలా బాగుంటుంది, చూడండి ఎంత రెడ్గా ఉందో. దీని ప్లేస్లో పండు మిర్చితో కూడా చేసుకోవచ్చు అనమాట. deevena నాకు బాగా నచ్చింది. అంటే ఎక్కువ చేయంగానే పచ్చళ్ళు చేసినప్పుడు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తూ తింటుంది అనమాట. కొంచెం స్పైసీ ఎక్కువగానే తింటుంది Deevena. Okay, thank you so much.